నమస్తే, welcome to Ananthagiri News. మే పదమూడున జరిగే లోక్సభ ఎన్నికలలో గడ్డం రంజిత్ రెడ్డి హస్తం గుర్తు కోటు వేసి గెలిపించాలి అని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. శనివారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ధన్నారం గ్రామంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలి అని వెంటనే రాష్ట్రంలో ఆరు గ్యారంటీలను అమలు చేయడం జరుగుతుందన్నారు. ఆగస్టు పదిహేను నాటికి రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకుంటారని అన్నారు. రంజిత్ రెడ్డి మంచి మనిషి అని, మనసున్న నాయకుడని, ఆయన్ను గెలిపించుకుంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చిగుళ్లపల్లి రమేష్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ కుమార్ గారు గెలిచారు, ఆయన స్పీకర్ అయ్యిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ కూడా వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఎంపీకి చేతి గుర్తు కూడా వేయండి అమ్మా. మీరు ముఖ్యంగా మీరు మైనార్టీలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. మరి దయచేసి మీరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళండి, చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి.
వానాకాలం వచ్చిందనుకో కప్పుకోవాలి, మళ్ళీ కొత్త కవర్ కొనాలి.
లేదు, అంత అంత లోప అంత లోపలనే మీకు చెప్తాం. కవర్ కవర్ కాదు.
కవర్ ఎందుకు ఇవ్వమంటావు?
ఇల్లు కావాలను మరి, ఇల్లు కావాలను కవర్ వానకాలం వానకాలం కవర్ కప్పాలంటే మరి కవర్ ఇప్పిస్తాం.
మరి ఇల్లు కావాలి మరి.
అమ్మ ఇక్కడ.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి రెండో వార్డు ధన్నారంలో గడప గడప కార్యక్రమంలో మరి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎలా అయితే కష్టపడ్డామో అదేవిధంగా ఈరోజు కూడా మరి రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం అదేవిధంగా కష్టపడడం జరుగుతున్నది. మరి ఇది దేశానికి సంబంధించిన ఎలక్షన్, మరి రాష్ట్రానికి సంబంధించిన ఎలక్షన్లో పది సంవత్సరాలు ఏ విధంగా అయితే తెలంగాణ తెలంగాణలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మరి దాన్ని వ్యతిరేకించి ఈరోజు ప్రజలందరూ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ దేశానికి సంబంధించిన ఎలక్షన్లో మరి పది సంవత్సరాలు బీజేపీని మరి చూడడం జరిగింది. ఆ బీజేపీ మరి ఎవరికి మరి పింఛన్లు కానీ ఒక ఇల్లు కానీ మరి ఇంకే ఇంకే రకమైన సంక్షేమ పథకాలు తీసుకురాలేకపోయింది. కాబట్టి మళ్ళీ తెలంగాణ మళ్ళీ ఈ ఎలక్షన్లో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఈ బీజేపీని తరిమికొట్టి కాంగ్రెస్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా మరి ఈ ధన్నారంలో కౌన్సిలర్ రాములు గారు ఉన్నారు. మరి ఈరోజు ఈ వార్డులో తిరుగుతుంటే కొంతమంది కొందరికి పింఛన్లు రావట్లేదు, మరి కొందరికి నీళ్లు రావట్లేదు, మరి బోర్లు ఖరాబ్ అయినాయని చెప్తా ఉన్నారు. మరి ఆయన ఏం చెప్తున్నట్టు అంటే, అమ్మా ఈరోజు టీఆర్ఎస్ ఖతం అయిపోయింది, మరి నేను కాంగ్రెస్ వచ్చింది, ఈరోజు నేను కౌన్సిలర్గా ఉన్నా కానీ నాది చెల్లుతలేదు మున్సిపల్ అని చెప్పి చెప్తా ఉన్నాడంట. అంటే ఆయన కావాలని చెప్ప చెప్తా ఉన్నాడు ఇది. ఎందుకంటే ఈ మొన్నటికి మొన్న ఎలక్షన్లో మరి అందరూ కాంగ్రెస్కు సపోర్ట్ చేసి మరి కాంగ్రెస్ గెలిపించి మరి సుధా ప్రసాదన్నను మరి ఎమ్మెల్యే స్పీకర్ చేయడం జరిగింది. మరి ఆయన కాలి తప్పించుకోవడానికి వీళ్ళందరూ ప్రసాదన్నను ఓటేసిరు, ప్రసాదన్నకు సపోర్ట్ చేసిరు అని చెప్పేసి ఆయన తప్పించుకోవడానికి కావాలని అక్కడికి వాళ్ళకు వాళ్ళకు పని చేయకుండా ఉండాలని చెప్పేసి వారిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నాది ఏం నడుస్తలేదని చెప్పి చెప్తా ఉన్నాడంట. మరి ఒకవేళ అదే నిజమైతే మరి మేము పది ఈ ఐదు సంవత్సరాల నుంచి మేము విధంగా ప్రతిపక్షంలో ఉన్నాం. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ కౌన్సిలర్లో ఉన్నాం. మరి మేము రోడ్లు వేయించినాం, మేము నీళ్ళు తీసుకొచ్చినాం, మేము ట్యాంకులు పెట్టినాం, మేము పింఛన్లు చేపించినాం. మరి నేను కాంగ్రెస్లో ఉండి రెండు వందల పదమూడు పింఛన్లు చేపించినాం మా వార్డులో. మరి ఈరోజు నువ్వు కావాలని ప్రసాదన్నకు ఓటేసిరని చెప్పేసి నువ్వు ఈరోజు అబద్ధాలు చెప్తున్నావు. మరి పబ్లిక్ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. మరి నీకు చేతనైతే మరి పని చేయి, లేకపోతే రాజీనామా చేయని చెప్పేసి నేను ఈ ఈ లోకల్ కౌన్సిలర్ చెప్తా ఉన్నా. Thank you thank you sir.
ఈరోజు పార్లమెంటు ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అన్న కార్యక్రమాన్ని తీసుకొని వార్డు నెంబర్ రెండుకు సంబంధించినటువంటి ధన్నారం గ్రామంలో ప్రతి గడపకు మేము చేరుకోవడం జరిగింది. మరి ప్రతి గుండెను తట్టి ఈరోజు వారితో మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి అని చెప్పి మేమందరం కూడా వారిని వేడుకోవడం జరిగింది. వారందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ సందర్భం లోపల ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేమందరం వాళ్ళ ఇంటికి పోతుంటే మాకంతా కూడా బ్రహ్మరథాలు పడుతూ ఉన్నారు వాళ్ళు. చాలా సంతోషం అన్నా, మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ధన్నారం గ్రామస్తులం అందరం కూడా ఎక్కువ మట్టుకు మెజారిటీ పీపుల్ అందరం కూడా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు కూడా చేసినాం. గత ఎన్నికల్లో కూడా అంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇక్కడ నుంచి భారీ మెజార్టీ మీకు ఇవ్వడం జరిగిందన్న. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తప్పకుండా మేమందరం కూడా చేతి గుర్తుకు ఓటేస్తాం, రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి వారందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే దేశంలో పది సంవత్సరాల నుంచి మోడీ గారి గవర్నమెంట్ నడుస్తూ ఉన్నది, బీజేపీ పార్టీకి చెందినటువంటి గవర్నమెంట్ ఉన్నది. మరి ప్రజలందరూ కూడా ఈరోజు చెప్తా ఉన్నారు, అదేవిధంగా నేను కూడా చెప్తా ఉన్నా ఈరోజు మరి మోడీ గారి గవర్నమెంట్ వచ్చి పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ముఖ్యంగా వికారాబాద్ పట్టణానికి, వికారాబాద్ నియోజకవర్గానికి ఎట్లాంటి స్పెషల్ ఫండ్స్ ఎక్కడ కూడా ఇయ్యలే, మరి ఎలాంటి సంక్షేమ పథకాలు కూడా ఇయ్యలే. మరి సంక్షేమ పథకాలు ఇయ్యకపోగా, మరి డెవలప్మెంట్ కూడా చేయకపోగా, మరి ఈరోజు మధ్యతరగతి పీపుల్స్, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా నడ్డి విరిచి మరి నిత్యావసర సరుకులంతా కూడా ఆకాశాన్ని అంటే విధంగా ఈరోజు పప్పులు, ఉప్పులు, చక్కెర అన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. మరి పెట్రోల్ డీజిల్ రేటు పెరిగిపోయింది, డీజిల్ రేటు పెరిగిపోయింది. మరి గత పది సంవత్సరాల క్రితం చూస్తే డీజిల్ నలభై రూపాయలు మాత్రమే ఉండే, ఈరోజు వంద రూపాయలకు చేరుకున్నది. అదేవిధంగా పెట్రోల్ విషయానికి వస్తే ఆ రోజు యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్రోల్ ఉండే, మరి ఈరోజు నూట పది రూపాయలు పెట్రోల్ అయిపోయింది. మరి ఈ విధంగా ప్రతి ఒక్క వస్తువు ప్రజలకు ఉపయోగించుకునే, ప్రజలు ప్రతిరోజు ఉపయోగించుకునే ఈ నిత్యావసర సరుకులు అన్నిటి కూడా రేటును పెంచేసి మరి మధ్యతరగతి ప్రజలందరికీ కూడా నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనో ఆ రోజు ధరలంతా కూడా అనుకూలంగా ఉండే, ధరలంతా కూడా కంట్రోల్గా ఉండే. మరి ఈరోజు ధరలన్నీ కూడా పెరిగిపోయినాయి. మరి ఈరోజు మోడీ గారు ఏం చేస్తున్నారంటే ధనికులందరినీ కూడా ఇంకా ఎక్కువ ధనికులుగా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం మనం, అంబానీ గారు, అదానీ గారు ఈరోజు లక్షల కోట్లకు అధిపతులు అయిపోయారు. పది సంవత్సరాల క్రితం మనం చూసినట్లయితే చాలా తక్కువగా ఉండ్రి వాళ్ళు, కొన్ని లక్షల కోట్ల మాత్రమే వాళ్ళు అధిపతులుగా ఉండే. మరి ఈరోజు మోడీ గారు వారికి మళ్ళీ సపోర్ట్ చేసి, బాగా సపోర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఇంకా లక్షల కోట్లకు అధిపతిగా ఈరోజు చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో చూస్తూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఎక్కడ కూడా రైతులకు రుణమాఫీ చేయలేరు, ఎక్కడ కూడా రైతులకు సపోర్ట్ చేయలేరు. పంటలు నష్టపోతే రైతులు నష్టపరిహారం ఇవ్వలేదు. మరి ఈ విధంగా ఎలాంటి ఎలా ఎలాంటి సంక్షేమ పథకాలు బీజేపీ తరఫున ప్రజలకు చెందకుండా, మరి అదేవిధంగా ఎక్కడైతే ఈ ఈ బిజినెస్లో లాస్ అయిపోయినారో వాళ్ళు లక్షల కోట్లు వెనకాలకేసుకొని వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ వేరే దేశాల్లో పోయి సెటిల్ అయినరు. వాళ్ళకు మొన్ననే లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వాళ్ళందరికీ కూడా మాఫీ చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా కాదు, ఇంతకుముందు అందరికీ కూడా లక్ష రూపాయల వరకు రైతులు మాఫీ చేస్తామని చెప్పినాం. ఏకకాలంలో భారతదేశంలో మొత్తం రైతులందరికీ కూడా లక్ష రూపాయల వరకు రైతులు మాఫీ చేసినాం. మరి ఈరోజు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల నాలుగు వేల చిల్లర పైసలకు కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఎందుకు చేసినాడంటే ఈరోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితి, విచ్ఛిన్నం చేయడానికి ఈరోజు మోడీ గారు మరి బీజేపీ పార్టీ వాళ్ళు మరి పూనుకుంటా ఉన్నారు. హిందువులకు ముస్లింలకు గొడవలు పెడుతూ పెడుతున్నారు, క్రిస్టియన్స్కు హిందూస్కు కొట్టాలు పెడుతున్నారు, పంచాయతీలు పెడుతున్నారు, పొలాల కాడ పంచాయతీలు పెడుతున్నారు, ఇళ్ళ కాడ పంచాయతీలు పెడుతున్నారు. ఇలా పంచాయతీలు పెట్టి భారతదేశాన్ని మొత్తం విచ్ఛిన్నం చేసే విచ్ఛిన్నం చేసే ఆలోచన ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి ఉన్నది. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఈ భారతదేశాన్ని అంతా కూడా ఏకం చేయాలి, కులాలందరినీ కూడా ఏకం చేయాలి, అన్ని మతాలను ఏకం చేయాలి, అన్ని కులాలను ఏకం చేయాలి, భారతదేశాన్ని అంతా కూడా ఏకం చేయాలి, అందరినీ కట్టుదిట్టంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మండు టెండల్లో మరి మంచి చల్లటి మంచులో కూడా మరి ఆయన పాదయాత్ర చేసి మన ప్రజల కోసం, మన భారతదేశాని కోసం అందరిని కూడా ఏకం చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, పాదయాత్ర కూడా చేసిండు. మరి మొన్ననే న్యాయయాత్ర అని చెప్పి ఒకటి తీసుకున్నాడు.
దాంట్లో పాంచ్ న్యాయ్ అనేది ఒకటి కార్యక్రమం తీసుకొని వస్తూ ఉన్నాడు. మహిళలందరికీ కూడా న్యాయం చేయాలి, రైతులందరికీ కూడా న్యాయం చేయాలి, బీద ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలి, మరి భారతదేశాన్ని కాపాడాలని, మన మన రాజ్యాంగాన్ని, ముఖ్యంగా రాజ్యాంగాన్ని కాపాడాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు పాంచ్ న్యాయ్ అనే కార్యక్రమం కూడా రాహుల్ గాంధీ గారు తీసుకొని మొత్తం దేశవ్యాప్తంగా కూడా తిరుగుతూ ఉన్నాడు ఆయన. మరి ఈ విధంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈ ధన్నారం గ్రామ ప్రజలు, వికారాబాద్ పట్టణ ప్రజలు, వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మోడీ గారి వల్ల కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వల్ల కానీ మనకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. వికారాబాద్ పట్టణంలో బీదలు ఎవరికి కూడా మరి ఇల్లు ఇచ్చిన పాపాన ఈ బీఆర్ఎస్ పార్టీ పోలేదు, ఈ బీజేపీ పార్టీ కూడా పోలేదు. ఒక్క ఇల్లు కూడా ఎవరికి ఇవ్వలేదు, ఒక్క పెన్షన్ కూడా ఎవరికి ఇవ్వలేదు. మరి ఎప్పుడైతే పెన్షన్లు ఇంతకుముందు మొత్తం ఈ ధన్నారం గ్రామం అంతా కూడా తిరిగినాం, ప్రతి ఇంటికి పోయినాం, ప్రతి గుండెను తట్టినాం, తర్వాత వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మాకు ఇందిరమ్మ గృహాలు వచ్చినాయన్న, మాకు పెన్షన్లు వచ్చినాయన్న, మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా మీరు మాకు మళ్ళీ ఇందిరమ్మ గృహాలు ఇస్తారన్న నమ్మకం మాకున్నది, తప్పకుండా మేము అందరం కూడా చేతి గుర్తుకు ఓటేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మన వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు. మరి అదేవిధంగా మన మోడీ గారు అయితే ఈరోజు ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని, ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఓట్లు అడుగుతా ఉన్నారు. వాళ్ళకు ఒక జెండా లేదు, వాళ్ళకు ఒక ఎజెండా లేదు, కేవలం జై శ్రీరామ్ అని అంటూ ఉన్నారు, మరి ఓట్లు అడుగుతా ఉన్నారు. మేము జై శ్రీరామ్ మేము కూడా అంటున్నాం, జై శ్రీరామ్ అంటే ఒక మతానికి చెందినవాడు కాదు, ఒక కులానికి చెందినవాడు కాదు. మన జై రాముడు కొన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టి పుట్టిన ఆయన. రాముడు మన భారతదేశాన్ని ఏ విధంగా ఉండాలి, మన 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 ఫ్యామిలీలో మన ఏ విధంగా రాముడు ఆ రోజు చెప్పినాడు. రాముడు ఒక గొప్ప సందేశం మన భారతదేశానికి విడిచిపెట్టినటువంటి విషయం. రాముడు ఆ రోజు ఏం చెప్పినాడంటే, తల్లిదండ్రుల మాట వినాలి, తల్లిదండ్రుల మాట జవదాటకూడదు, తల్లిదండ్రులకు ఇచ్చిన మాటకు, తల్లిదండ్రులు ఇచ్చిన మాటకు, తండ్రి ఇచ్చిన మాటకు, ఆ రోజు దశరథ మహారాజు గారు ఇచ్చినటువంటి మాటకు ఆ రోజు ఆయన పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసినాడు. మరి ఆ విధంగా ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే, తల్లిదండ్రుల మాట జవదాటకూడదు, వాళ్ళను గురువులుగా భావించాలి, వాళ్ళను దైవాలుగా భావించాలని చెప్పి ఒక మంచి సందేశం ఆ రోజు రాముడు రాముడు ఇచ్చినాడు. అదేవిధంగా ఒకే ఏక ప్రతిపత్నుడు, మరి ఒకే భార్య ఒకే ఒకే బాణం అని చెప్పి ఆ రోజు రా రాముడు మనందరికీ కూడా సందేశం ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ సందేశంలో ఆ పాలనలో మనం నడవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, రాముడు అంటే ఆయన కేవలం బీజేపీకి చెందినవాడే అన్నట్టుగా తీసుకొని పోతున్నారు. ఈరోజు మోడీ గారు ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని మతాన్ని కూడా వేరు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. భారతదేశాన్ని మొత్తం విచ్ఛిన్నం చేసే పరిస్థితి ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. వేరే పార్టీలు ఎవరు ఏ పార్టీలు కూడా మన ప్రాంతాన్ని ఎక్కడ ఎప్పుడు కూడా మనకు డెవలప్మెంట్ చేయలే. మరి ఇంతకుముందు ఇంతకుముందు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి సెంట్రల్లో అయితే సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన సూదిని జైపాల్ రెడ్డి గారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండే. మరి ఇక్కడ ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, మరి ఆయన కూడా మంత్రిగా స్థానిక మంత్రిగా ఉండే. మరి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన వికారాబాద్ పట్టణానికి శాటిలైట్ సిటీ అనే ఒక కార్యక్రమం తీసుకుని వచ్చారు. ఆ ప్రోగ్రాం ద్వారా మనకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ వచ్చినాయి.
స్పాట్లో మనకు రెండు వందల కోట్ల రూపాయలు మనకు రిలీజ్ చేసారు. మరి దాంట్లోనే మనకు యూజీడీ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా ప్రతి ఇంటికి pipe line, water pipe line వేసుకుని వచ్చినాం. మంజీరా నుంచి కూడా వాటర్ పైప్ లైన్ తీసుకుని వచ్చినాం. ఆ విధంగా మనకు రెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ అయితే ఆ రోజు ఇంచుమించుగా నూట ఎనభై కోట్ల రూపాయలు మాత్రం మనం ఖర్చు పెట్టినాం. మళ్ళీ మిగతా మిగతా డబ్బులన్నీ కూడా వాపసు పోయినాయి. ఆ తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది. మన సెంట్రల్లో బీజేపీ వచ్చింది, స్టేట్లోనేమో బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. మరి ఏ స్కీమ్ కూడా, ఏ పథకం కూడా మన వికారాబాద్ పట్టణానికి తీసుకుని రాలే. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మన వికారాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేయాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈ బీజేపీ పార్టీతోనో, ఈ బీఆర్ఎస్ పార్టీతోనో, ఈ లంగా పార్టీలతోని ఏం కాదు. ఎక్కడ కూడా మనకు అభివృద్ధి జరగదు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మరి దయచేసి ఆలోచన చేయండి, చేతి గుర్తుకు ఓటేయండి. మీకు అందరూ కూడా ఈ ఓటర్ మహాశయులందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, అమ్మలారా, అక్కల్లారా, నా అన్న తమ్ముళ్ళారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయండి. ఇక్కడ ఉన్నటువంటి మన వికారాబాద్ పట్టణం నుంచి భారీ మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి ఇద్దాం. రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. మన నాయకత్వాన్ని బలపరుచుకుందాం. మనం అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మన వెంకటరామరెడ్డి గారు, జంగయ్య గారు, మన నాతో నాతో పాటు వచ్చినటువంటి కౌన్సిలర్స్ జైదుపల్లి మురళి గారు, రెడ్డి నాయక్ గారు, ఆసిఫ్ గారు, రాములు గారు, వారందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you.
జై కాంగ్రెస్. పార్లమెంట్ ఎలక్షన్ నేపథ్యంలో కూడా గౌరవనీయులు మన వికారాబాద్ ఎమ్మెల్యే మరి శాసనసభ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశానుసారం ఈరోజు రెండో వార్డుల ధన్నారంలో పట గడప గడపకు కాంగ్రెస్ అనే నిదానంతో పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. నిజంగా మా కార్యకర్తలను ఒప్పుకోవాలి ఏంటంటే మండు టెండల కూడా ఆ ఎండను కూడా లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ కోసం వాళ్ళు మొత్తం త్యాగం చేస్తున్న సందర్భంలో కూడా ఈరోజు మనం ఒకటే గమనించాలి. ఆ రాష్ట్రంలో పట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పిండో ఆరు గ్యారంటీల పట నాలుగు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆ రెండు గ్యారంటీలు కూడా ఈ ఎమ్మెల్సీ ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు రైతు రుణమాఫీ చేస్తున్నాడు. ముఖ్యంగా రైతులకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే రైతులకు మంచి సంక్షేమ ఫలాలు అందుతున్నాయి. ఖచ్చితంగా రుణ రైతు రుణమాఫీ చేస్తాడని చెప్పి మనందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా రంజిత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా మరి కరోనా సమయంలో ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కరోనా సమయంలో కూడా ఆయన ప్రతి ఇంటికి రేషన్ కానివ్వండి, బియ్యం కానివ్వండి, మరి స్కూళ్ళలో కూడా టీవీలు కూడా అరేంజ్ ఇవ్వడం జరిగింది, గుడ్లు పంచడం జరిగింది.
ఎవరు కూడా కరోనా సమయంలో బయటికి వెళ్ళని పరిస్థితుల పట్ల మరి రంజిత్ రెడ్డి గారు ధైర్యంగా కరోనాను ఎదుర్కొని నిరంతరం ప్రజల సేవ కోసమై ఆయన తపన పడే వ్యక్తి కాబట్టి, ఒక మంచి వ్యక్తి, పార్టీలకు అతీతంగా సేవ చేసే వ్యక్తి కాబట్టి మనం ఖచ్చితంగా రంజిత్ రెడ్డిని గెలిపించుకోవాలి. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్, మన రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే సభలో చెప్పడం జరిగింది, ఈ యొక్క జిల్లాను వేల కోట్లతో అభివృద్ధి చేసుకుందామని. ఎందుకంటే ఈరోజు మన జిల్లా మన జిల్లాకు ఒక ప్రత్యేకత ఏముందంటే మన జిల్లా నుంచే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలుపొందడం, అదేవిధంగా మన జిల్లా నుంచే గడ్డం ప్రసాద్ కుమార్ గారు శాసనసభ స్పీకర్గా గెలవడం, అదేవిధంగా రంజిత్ రెడ్డి గారు ముఖ్యంగా ముగ్గురు కలిస్తే ఇక్కడ స్టేట్ నుంచి కానివ్వండి సెంట్రల్ ఫండ్స్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతకుముందే మనకు అందరికీ తెలుసు, ఈ రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అప్పుడు వికారాబాద్ జిల్లా వెనుకబడిన ప్రాంతం అని అందరికీ కూడా తెలుసు. కాకపోతే ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తారు. ఈ ముగ్గురు కలిసి త్రిమూర్తులు ఈ జిల్లాను అభివృద్ధి చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా రంజిత్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరి కూడా కోరుతున్నా. జై కాంగ్రెస్.
ఈరోజు గడప గడప కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్స్లో భాగంగా ధన్నారం రెండో వార్డు వికారాబాద్ మున్సిపాలిటీ ఇక్కడ మేమందరం కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. అయితే గత మూడు నెలల కింద అసెంబ్లీ ఎలక్షన్స్లో ధన్నారం గ్రామం నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు మద్దతు తెలిపి మంచి లీడ్ ఇచ్చినారు. అలాగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వాళ్ళు లీడ్ ఇస్తామని చెప్తున్నారు. అసెంబ్లీ ఎలక్షన్లో గెలిచి ఆరు గ్యారంటీలు అయితే హామీలు ఇచ్చినామో అవన్నీ ఒకటొకటిగా హామీలు నెరవేరుస్తున్నాం. అయితే ఎలక్షన్ కోడ్ విధంగా వచ్చిన విధంగా కొన్ని హామీలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ ఏదైతుందో ఖచ్చితంగా చేస్తాం, మిగతా హామీలు కూడా ఏది ఏమైనా ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాం. ఆ హామీ ఖచ్చితంగా నెరవేర్చే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఇంతకుముందున్న గవర్నమెంట్ ఏదైతే స్కీములు స్కాములు చేసిరో అవన్నీ ఇప్పుడు చేసే విధంగా ఏది లేదు. వాళ్ళు మోసం చేసి ఇన్ని రోజులు గవర్నమెంట్ నడిపారు. ఇప్పుడు మనకు ఆ మోసాలు లేవు. కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజలు అందుకే ఈసారి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. వాళ్ళు ఒక పది సంవత్సరాల కింద ఇందిరమ్మ పాలన కానీ, రాజీవ్ గాంధీ పాలన కానీ, కాంగ్రెస్ పాలన కానీ ఎలాగైతుందో ఇప్పుడు కూడా అదే పాలన వస్తుంది. మన రేవంత్ రెడ్డి కూడా అదే పాలన విధంగా పనిచేస్తున్నారు. ఇక్కడ మన ప్రాంతంలో ప్రసాద్ అన్న కూడా ఇప్పుడు స్పీకర్గా ఉన్నారు. వాళ్ళు కూడా మన ప్రాంతం అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తామని చెప్తున్నారు. ఆ అభివృద్ధి మనకి ఖచ్చితంగా అవసరం అవసరం ఉన్నది కాబట్టి ఇప్పుడు పార్లమెంట్లో రంజిత్ అన్న కూడా ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు. ఆయన పార్టీలకు అతీతంగా అందరికీ అందరికీ పనిచేసిండు. ఏ కష్టతరంలో అయినా కూడా ఏ పని అయినా సరే ఆయన దగ్గరుండి చూసుకున్నాడు. పార్టీలకు సంబంధం లేకుండా టీఆర్ఎస్లో ఉన్న అన్ని విధాలుగా ఆయన మోసం చేసిండు. వాళ్ళు ఏ అభివృద్ధి చేయలేరు కాబట్టి ఆయన పర్సనల్గా అందరికీ చేసినా ఇప్పుడు కాంగ్రెస్లో ఎందుకు చేరారంటే కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ ప్రజల కోసం అందుబాటులో ఉండే పార్టీ కాబట్టి ఆయన తెలుసుకొని ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన పర్సనల్గా కానీ ప్రభుత్వం గురించి కానీ మనకందరికీ పని చేస్తారని చెప్తున్నారు. అలాగే ఇక్కడున్న లోకల్ వాళ్ళు కూడా అందరూ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తాం. మాకు ఆ నమ్మకం ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీద, ఖచ్చితంగా గెలిపిస్తాం. దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలి. దేశంలో బీజేపీ పాలన మా పేదవాళ్ళకి నడ్డి విరిచే విధంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో అయితేనే మేము స్వేచ్ఛగా బతకగలుగుతామని వాళ్ళు అందరూ చెప్తున్నారు. కాబట్టి మేమందరం ఒకటే కోరుతున్నాం, ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, మన దేశాన్ని కాపాడుకుందాం. రాహుల్ గాంధీని గారిని ప్రధానమంత్రిని చేసి ఈ దేశాన్ని కాపాడి సామాన్య జనాలు బతికే విధంగా ఈ రాజ్యం ఉండాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.